హాయ్ అందరికి నమస్తే, welcome to the my channel. ఇక్కడ చూస్తున్న హౌస్ అయితే మీకు సేల్కు ఉందండి. అదేవిధంగా ఒక మంచి లొకేషన్లో, అదేవిధంగా రోడ్డుకు దగ్గరట్లయితే ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. మీకు కర్నూలులో ఎవరైనా సరే బెంగళూరు హైవేకి ఇల్లు కావాలనుకున్న వాళ్ళకైతే ఈ ఇల్లు పర్ఫెక్ట్ సరిపోతుందండి. ఎందుకంటే ఈ ఇల్లు ఎగ్జాక్ట్గా సూర్యభగవాన్ టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుందండి. జస్ట్ మీకు గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర, అదేవిధంగా మెయిన్ రోడ్డుకి హండ్రెడ్ ఫీట్ అయితే ఉంటుందండి. ఈ ఇల్లు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే సిటీలో అదేవిధంగా మీ బడ్జెట్లో మంచి ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. మీకు అదేవిధంగా చుట్టూ హౌసెస్ మధ్యలో అయితే ఉంటుంది. ఎప్పుడైనా సరే మీకు రోడ్డు దగ్గర నుంచి కూడా వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మెయిన్ ఎలివేషన్ ఒక డీసెంట్ లుక్తో, అదేవిధంగా సింపుల్ డిజైన్స్తో ఎలివేషన్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా లోపలికి ఎంటర్ అవగానే మీకు సంపు, అదేవిధంగా లెఫ్ట్ సైడ్లో మెస్ మెట్ల దగ్గర మీకైతే ఒక వాషింగ్ యూనిట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మెయిన్ డోర్ వచ్చేసి మీకు టో టేక్ డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా లోపలికి ఎంటర్ అవ్వగానే మీకు వాల్స్ మాత్రం డీసెంట్ కలర్స్ అయితే ఉంటున్నాయండి. ఎవరికైనా సరే సింపుల్గా డీసెంట్గా ఉండాలి అనుకున్న వాళ్ళకైతే ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. ఎందుకంటే ఈ ఇక్కడ మీరు పిఓపి కూడా చూసుకున్నట్టయితే ఒక డిఫరెంట్ లుక్తో అదేవిధంగా గ్రాండ్గా అయితే ఉంటుందండి. ఇక్కడ ఓపెన్ కిచెన్తో అదేవిధంగా ఒక డబల్ బెడ్రూమ్ కలిగినటువంటి హౌస్ అండి ఇది. ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్, అదేవిధంగా ఒక మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటున్నాయండి. ఇక్కడ ఇంటికి వచ్చేసి మీకు బోరు, సంపు, అప్రూవలు, అదేవిధంగా ఈ ఇంటి మెయిన్ FACE వచ్చేసి మీకు ఈస్ట్ FACE అండి. ఎందుకంటే ఇంటి ముందర మీకు థర్టీ ఫీట్ వైడ్ రోడ్ అయితే ఉంటుంది. అదేవిధంగా గుత్తి పెట్రోల్ బంక్, బెంగళూరు హైవే మీకు దగ్గరట్లయితే ఇల్లు అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్, అదేవిధంగా ఒక మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ ఇల్లు వచ్చేసి మీకు ఒక రెండు సెంట్లలో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. అదేవిధంగా మీకు ఇక్కడ హాల్లో సిట్అవుట్, అదేవిధంగా ఇక్కడ వాషింగ్ చేసుకోవడానికి వాష్ బేసిన్, అదేవిధంగా ఒక వాషింగ్ ఏరియా, వెస్ట్రన్ టాయిలెట్ అయితే యూజ్ చేయడం జరిగింది. మీరు మీ బడ్జెట్లో ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ ల్యాక్స్ అయితే ఇల్లు అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే రోడ్డుకి దగ్గరలో ఉంటుంది, అన్ని రకాలుగా అవైలబుల్ ఉంటుందండి. అదేవిధంగా ఈ ఇంటి మెయిన్ FACE వచ్చేసి ఈస్ట్ FACE. ఈ ఇంటి సైజు మనం సైజు గురించి మాట్లాడుకున్నట్లయితే మీకు పదిహేడు పాయింట్ ఐదు ఇంటూ యాభై అండి, పదిహేడున్నర యాభై.
రెండు సెంట్లలో అయితే ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తూ, అదేవిధంగా మీకు ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ల్యాక్స్ అండి. ఈ ఇంటి ప్రైస్ సిక్స్టీ ల్యాక్స్. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే ఎవరైనా సరే కర్నూలులో ఒక మంచి లొకేషన్లో, అదేవిధంగా ఇండిపెండెంట్ హౌసెస్ కావాలి, ఫ్లాట్స్ కావాలి, ఏదైనా మీకు కావాలనుకున్న వాళ్ళకైతే మా నంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వగలరు. మీకు మంచి బెస్ట్ లొకేషన్లో ఇల్లు కానీ ఫ్లాట్లు కానీ ఇవ్వగలం. అదేవిధంగా ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చింటే please subscribe, like, share and అదేవిధంగా ఎవరికైనా మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ హౌసెస్ కావాలి అనుకున్న వాళ్ళకైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయగలరు. Thanks for the watching.